గతంలో డిప్యూటీ సర్పంచ్గా చేశారు, ఈరోజు మీ పేరు ప్రధానంగా వినిపిస్తుంది.
ఒక మాజీ డిప్యూటీ సర్పంచ్గా ఉండి కూడా షాద్నగర్ కాన్స్టిట్యున్సీలోనే బెస్ట్ ఆఫ్ బెస్ట్గా వర్క్ చేసినటువంటి పేరు నాకు ఉంది.
నాకు తెలిసి మీరు ఏడికి వెళ్ళినా కూడా ఈరోజు 1,00,000 రూపాయల జీతం అయితే ఏడికి పోదు మీకు. అవన్నీ వదిలిపెట్టేసి ఇక్కడ ఈ ప్రజాసేవ చేస్తే
నేను నా సొంతం పొలం గిట్లా అమ్ముకొని ఊరికి సేవ చేయడం జరిగింది. కానీ అందులో ఉన్న సంతోషము ఇంకెక్కడా దొరకదు.
ప్రధానంగా టాక్ ఏంటంటే ఇక్కడ చుట్టూ ఇన్ని కంపెనీలు ఉన్నా కూడా లోకల్ వాళ్ళని తీసుకోరు. సో మరి మీరు రేపన్నాడు ఒకవేళ సర్పంచ్గా గెలిస్తే ఆ ప్రాబ్లం తీరుస్తారా?
మన దగ్గర దాదాపు 20+ కంపెనీలు ఉన్నాయి. మన ఊరి వాళ్లకు మొదట ప్రాధాన్యత ఇచ్చే విధంగా నేను పోరాడతానని హామీ ఇస్తాను.
సో మీరు 5 సంవత్సరాలు డిప్యూటీ సర్పంచ్గా ఉన్నారు కాబట్టి అసలు ఊరు మెయిన్ సమస్యలు నేను ఒక 5-6 చెప్తాను, మీరు చెప్పగలుగుతారు?
ఖచ్చితంగా చెప్తాను.
సర్పంచ్ ఎన్నికలు అంటే మీరు 100 హామీలు ఇస్తారు. సో నరేష్ అనే పర్సన్ ఎందుకు నమ్మాలి, ఎట్లా నమ్మాలి అసలు?
ఒక చదువుకున్న వ్యక్తిగా ఏమేమి ఉంటాయి, ఎలా వస్తుంది ఫండు, దేనికి ఖర్చు చేయాలి అనేది ఒక ప్లాన్ తోటి చేసుకుంటా ముందుకు పోతే ఖచ్చితంగా ఎలాంటి పెద్ద సమస్య అయినా సరే పరిష్కరిస్తా. ఇంకా ఎలాంటి సమస్యలను ఉన్నా కానీ ఖచ్చితంగా పరిష్కరిస్తానంటని హామీ ఇస్తాను.
ఇప్పటికీ నరేష్ని మా మనిషి అని, మా బిడ్డనే, మా తమ్ముడే, మాకు అన్ననే అనుకునేటోళ్ళు ఉన్నారా?
ఉన్నారు.
ఇక్కడ నరేష్ అనే డిప్యూటీ సర్పంచ్ చేసిండు కదా, ఎట్లుంటాడు?
మంచోడు ఆ పిల్లగాడు.
ఏం చేసిండు అంతగానో మంచోడు?
ఏం చేసినా అంటే మాకు ఇట్లా రోడ్ వేసిండు, యా యా పని చేయమంటే ఆ పని చేపించిండు, మంచిగా చేసిండు. మరి ఇప్పుడు కూడా గెలిపిస్తాం అనుకుంటున్నాం మేము.
ఇక్కడ డిప్యూటీ సర్పంచ్ నరేష్ ఎలాంటి పనులు చేసిండు? పర్లేదు అతను.
మంచిగా ఎవరిని కనిపించినా మంచిగా పలకరిస్తాడు.
ఓకే.
దాని దిక్కెళ్ళి అన్నకు చాలా ప్లస్ ఉంది. యూత్ ఫాలోయింగ్ 80% 90% అన్న సైడే ఉంటారు.
చింతగూడెంలో డిప్యూటీ సర్పంచ్ నరేష్ పనితీరు అంటే ఇంతకుముందు ఆయన డిప్యూటీ సర్పంచ్ చేసినట్ట కదా, ఎట్లుంటాడమ్మా మనిషి?
చాలా మంచిగా ఉంటారు సార్. ఇంతకుముందు అన్ని పనులు బాగా చేశారు. అందరితో చాలా కలివిడిగా, ఒక్కరిని ఒకలాగా చూడరు, అందరినీ సమానంగా చూసి బాగా పనులు చేస్తారు sir.
Welcome to Telangana Velugu. గ్రామాలలో సర్పంచ్ ఎన్నికలు హడావిడి మొదలయ్యింది. సో ప్రస్తుతం మనం Telangana Velugu ఛానల్ నుంచి చింతగూడెం గ్రామంలో ఉన్నాం. ఫరూక్ నగర్ మండల్, షాద్నగర్ నియోజకవర్గానికి ఈ గ్రామం వస్తుంది. సో ఈ గ్రామం ఫస్ట్ ఇంటర్వ్యూ మనం చేయడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ అన్ఎంప్లాయ్మెంట్ విషయంలో కావచ్చు, తర్వాత చుట్టూ కంపెనీలు ఉన్నా కూడా ఎంప్లాయ్మెంట్ విషయంలో మరి లోకాలిటీ రాకపోవడం, తర్వాత కొన్ని సమస్యలు అనేది ఉన్నాయి. అండ్ ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థులు కూడా ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. నరేష్ గారు ఇవాళ మన సర్పంచ్ చింతగూడ అభ్యర్థి మనతో పాటు ఉన్నారు. నమస్తే నరేష్ గారు, Welcome to Telangana Velugu అండి.
నమస్కారం.
సో ఏం సార్, అంటే గతంలో డిప్యూటీ సర్పంచ్గా చేశారు, ఈరోజు మీ పేరు ప్రధానంగా వినిపిస్తుంది. సో ఎన్నికలకు సిద్ధమే అని చెప్పేసి అనుకోవచ్చు.
సిద్ధంగానే ఉన్నామండి.
గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ అంటే ఏ రోజు రాత్రి కానీ పగలు కానీ ప్రతిరోజు అందుబాటులో ఉండే వ్యక్తిగా, అందరికీ చాలా దగ్గర వాళ్ళ కుటుంబ సభ్యులుగా చూసేటటువంటి మా గ్రామము చింతగూడెం అండి. ప్రస్తుతం అంటే ఇదివరకు నేను మాజీ డిప్యూటీ సర్పంచిని.
ఓకే.
ఒక మాజీ డిప్యూటీ సర్పంచ్గా ఉండి కూడా షాద్నగర్ కాన్స్టిట్యున్సీలోనే బెస్ట్ ఆఫ్ బెస్ట్గా వర్క్ చేసినటువంటి పేరు నాకు ఉంది. దానికి మా గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే అన్న. సో డిప్యూటీ సర్పంచ్గా ఎట్లా అనిపించింది అన్న ఈ 5 సంవత్సరాలు?
ప్రజలకు సేవ చేయడంలో ఎంతో సంతోషం ఉంటుంది. నేను ఒక ఎంప్లాయ్, అంటే నేను ఎంటెక్ చదివి ఇట్లా అంటే మన గ్రామంలోనే ఎక్కువ అంటే ఒక డిగ్రీ పట్టా పొంది ఈ ఫీల్డ్కి ఎందుకు వచ్చినా అంటే సర్వీస్ అనేది ప్రజలకు చేస్తే దాంట్లో ఉండే సంతోషం వేరే రకంగా ఉంటుంది.
ఓకే. సో నిజంగా ఇచ్చిందా అన్న?
చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇచ్చింది, ఇస్తుంది.
నిజంగా?
అలాగే
ఎందుకంటే ఎంటెక్ చదివితే నాకు తెలిసి మీరు ఏడికి వెళ్ళినా కూడా ఈరోజు 1,00,000 రూపాయల జీతం అయితే ఏడికి పోదు మీకు.
ఎక్కడ
సో అవన్నీ వదిలిపెట్టేసి ఇక్కడ ఈ ప్రజాసేవ చేస్తే మనకేమైనా రూపాయి వస్తుందా, 2 రూపాయలు వస్తుందా అని ఆలోచించేటోళ్ళు కూడా ఉన్నారు.
అవును
సో అలాంటిది ఎప్పుడైనా అనిపించిందా, అరే ఇంత చదువు చదివి మనకు ఈ చిన్న చిన్న బాధ్యతలు అవసరమా అని చెప్పేసి?
అనిపించింది.
ఓకే.
కానీ నేను నా సొంతం పొలం గిట్లా అమ్ముకొని ఊరికి సేవ చేయడం జరిగింది. కానీ అందులో ఉన్న సంతోషము ఇంకెక్కడా దొరకదు. నేను ఇప్పుడు ఎక్కడ వెళ్ళినా దాదాపు మేనేజర్ పోస్ట్లో 2 lakhs వరకు సంపాదిస్తాను. నేను ఇదివరకు 2022 వరకు ఇట్లా ఎంప్లాయీగా చేశాను. హిందుస్థాన్ యూనిలివర్లో కానీ మొత్తం కంపెనీ ఇన్ఛార్జిగా చేసినానండి.
ఓకే.
అలా చేస్తూ మా గ్రామ ప్రజలకు ఇట్లా ఎవరైతే ఎడ్యుకేషన్ పరంగా ఉన్నారో చాలా కంపెనీలలో దాదాపు ఒక 50 మందికి ఎంప్లాయ్మెంట్ ఇప్పించాను.
ఓకే. సో అన్న ప్రధానంగా టాక్ ఏంటంటే ఇక్కడ చుట్టూ ఇన్ని కంపెనీలు ఉన్నా కూడా లోకల్ వాళ్ళని తీసుకోరు అండ్ ఈ కంపెనీ వాళ్ళు లోకల్ వాళ్ళ మాటలు వినరు అని చెప్పేసి చెప్తున్నటువంటి మాట అన్న. సో మరి మీరు రేపన్నాడు ఒకవేళ సర్పంచ్గా గెలిస్తే ఆ ప్రాబ్లం తీరుస్తారా?
కంపల్సరీ తీరుస్తాను. ఎక్కడైతే ఎంప్లాయ్మెంట్ మన దగ్గర చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఎక్కడనో వెళ్ళి జాబ్స్ చేస్తారు. మన దగ్గర దాదాపు 20+ కంపెనీలు ఉన్నాయి, మంచి మంచి ఎంఎన్సి కంపెనీలు ఇట్లా ఉన్నాయి.
అవును.
కాబట్టి మన ఊరి వాళ్లకు మొదట ప్రాధాన్యత ఇచ్చే విధంగా నేను పోరాడతానని హామీ ఇస్తున్నాను.
అంటే ఎట్లా నమ్మమంటారు? ఈరోజు ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు అంటే మీరు 100 హామీలు ఇస్తారు, మీలాగా నేను కూడా ఒక 100 హామీలు ఇస్తాను. సో నరేష్ అనే పర్సన్ ఎందుకు నమ్మాలి, ఎట్లా నమ్మాలి అసలు? అంటే మీరు ఏదో హామీ ఇస్తున్నంత మాత్రాన యూత్ అంతా మీకు ఓట్లేసేయాలా?
అంటే అలా అని ఏమనుకోద్దండి, నేను ఇప్పటి వరకు చెప్తున్నా కదా, 50 మంది వరకు ఇచ్చాను ఎంప్లాయ్మెంట్.
పక్క.
ఎక్కడైనా వెళ్ళండి, ఇప్పుడున్న మా చుట్టుముట్టు కంపెనీలలో ఇప్పుడు దాదాపు 20 మంది పోతారు ఎంఎస్ఎన్ కంపెనీ లేబొరేటరీలో. దాంట్లో నాకు కాంట్రాక్ట్ ఇట్లా లేకున్నా సరే నేను మన ఊరి ప్రజల కోసం ఏం చేశానంటానంటే సార్ తోటి మాట్లాడి మాకు కంపల్సరీ ఎంప్లాయ్మెంట్ కావాలన్న ఒక ఉద్దేశంతో అక్కడ ఉన్న వేణుగోపాల్ రెడ్డి సార్ కానీ అందరితోటి మాట్లాడి మన కంపెనీలో ఎంప్లాయ్మెంట్ ఇప్పించాను.
ఓకే.
ఎక్కడ వెళ్ళినా వాళ్ళు అడుగుతారు ఇప్పటికి.
సో 50 మందికి ఇప్పించారు.
దాదాపు లేడీస్ 20 మంది పోతారు. ఇంకా మిగతా అంటే యూత్ మాత్రము 50 మంది వరకు ఇప్పించానండి.
కాన్ఫిడెన్స్ అంటే యూత్ గుర్తుపెట్టుకుంటారా నరేష్ అన్న మాకు ఈరోజు ఎంప్లాయ్మెంట్ ఇప్పించిండు, ఉద్యోగం ఇప్పించిండు అని ఇప్పటికి?
కాన్ఫిడెన్స్. ఇప్పుడు ప్రస్తుతం ఇట్లా చేసేవాళ్ళు ఇప్పటికి ఏ కంపెనీలో ఉన్నా సరే నాకు ఫోన్ చేసి నువ్వు పంపించిన వాళ్ళకు మంచిగా వర్క్ చేస్తారన్న పేరు గిట్ల ఉంది కాబట్టి నాకు ఆ హెచ్ఆర్ సార్ వాళ్ళు గిట్లా కాంటాక్ట్ కావడం జరుగుతుంది.
సో అంటే నేను తెలుసుకుంది ఏంటంటే అన్న, అత్యధికంగా పన్నులు కట్టే గ్రామంగా మీ చింతగూడెం ఉందన్న.
అవును, అవును.
సో అంటే దీంట్లో రెవెన్యూ ఎక్కువ వస్తుంది, సో చుట్టుపక్కల కంపెనీలు ఉన్నాయి, ఓ 4 రూపాయలు సంపాదించుకోవచ్చు అన్నట్లుగా మీరు సర్పంచ్ ఎన్నిక అంటే రావడం అనేది జరుగుతుందా?
లేదండి, మాకు ఎలా అయితే ఇప్పుడు అత్యధికంగా ఆదాయం వస్తుందో సమస్యలు కూడా అలాగే ఉన్నాయి. దాదాపు 90% సమస్యలు అంటే మా సర్పంచ్ ఉన్నా కానీ అతనితోటి కొన్ని సూచనలు చేసి ఆ పనులు చేయించుకోవడం జరిగింది.
ఓకే.
ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే 100% అండర్ డ్రైనేజ్ వర్క్లు అయిపోయినాయి, 100% సీసీ రోడ్లు వర్క్ అయిపోయింది. ఇంకా ఎలాంటి సమస్యలను ఉన్నా కానీ ఖచ్చితంగా పరిష్కరిస్తానంటని హామీస్తున్నాను.
అంటే ఎట్లా పరిష్కరిస్తారు? ఇప్పుడు నిధులు కావాలి, అవి కావాలి, సరే మీరేమో పెద్ద పెద్ద వాగ్దానాలు చేస్తారు. సో ఈరోజు నరేష్ అనే వ్యక్తి ఏం చేసి నిధులు తీసుకొచ్చి ఎవరితోటి కొట్లాడి తీసుకొస్తారు అంటే ఏం చెప్తారు? అంటే ఆ దమ్ము ధైర్యం అనేది నరేష్కి ఉందా?
మనకు ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే ఒక చదువుకున్న వ్యక్తిగా ఏ ఫండు అంటే ఏమేమి ఉంటాయి, ఎలా వస్తుంది ఫండు, దేనికి ఖర్చు చేయాలి అనేది ఒక ప్లాన్ తోటి చేసుకుంటా ముందుకు పోతే ఖచ్చితంగా ఎలాంటి చిన్నది కాదు, ఎలాంటి పెద్ద సమస్య అయినా సరే పరిష్కరిస్తా.
ఓకే.
ఎందుకంటానంటే మనం తెలుసుకున్నాం అంటే ఎలా ఉంటుంది, ఒక బాడీ ఎలా ఉంటుంది, దాంట్లో ఎలాంటి ఫండ్ వస్తుంది అనేది మనకు తెలుసు కాబట్టి కంపల్సరీ ప్రతి సమస్య తీర్చగలననే హామీ మాత్రం ఖచ్చితంగా ఇస్తాం.
సో మీరు 5 సంవత్సరాలు డిప్యూటీ సర్పంచ్ ఉన్నారు కాబట్టి అసలు ఊరు మెయిన్ సమస్యలు నేను ఒక 5-6 చెప్తాను, మీరు చెప్పగలుగుతారు?
ఖచ్చితంగా చెప్తాం.
ఏమున్నాయి మేజర్ సమస్యలు?
చింతగూడ గ్రామం నుండి బాలనార్కు మేము ఏదైతే షాద్నగర్కి వెళ్తామంటామో కాకుండా ప్రతిరోజు వెళ్ళేది బాలనగర్ రోడ్ అండి.
రోడ్ లేదు.
అక్కడ హెవీ వెహికల్స్ పోవడం వల్ల, ఇంకొకటి రంగారెడ్డి డిస్టిక్ మహబూబ్నగర్ డిస్టిక్ బార్డర్లో మా ఊరుంది.
అవును.
దాదాపు షాద్నగర్లో చింతగూడ గ్రామం అనేది తెలియదు, ఇప్పటికిట్లా తెలియదు.
ఓకే.
అంటే ఇప్పుడు ప్రస్తుతం తెలుసు. ఎలా తెలుసు అంటే క్రీడలలో మా చింతగూడ గ్రామము షాద్నగర్ కాన్స్టిట్యున్సీలోనే బెస్ట్.
ఓకే.
క్రికెట్లో ఫస్ట్ టీమ్గా మా ఊరు ఇప్పటి వరకు చాలా ప్రైజులు కొట్టిందండి.
ఓకే.
చాలా టోర్నమెంట్లు ఇట్లా గెలిచింది క్రీడా రంగంలో.
సో క్రీడా రంగంలో మీ ఊరు బెస్ట్ అంటారు. సో అది తప్పించి చింతగూడెం పెద్ద స్పెషాలిటీ ఏం లేదు గుర్తుపట్టే అంత.
పెద్దగా తెలియకపోవడం అనేది ఒక సమస్య ఉంది. ఇంకొకటి చిట్ట చివరిలో ఉండడం వల్ల ఇట్లా పెద్ద సమస్య ఏంటంటే చింతగూడెం నుంచి బాలనార్ వెళ్ళే రోడ్డు.
అవును.
ఆ రోడ్డు ఏమైపోతుంది అంటానంటే ఇక్కడికి వెళ్తే ఎమ్మెల్యే ఏమంటాడు, మా సరౌండింగ్లో లేదా అని చెప్తారు.
అదే.
అక్కడ వెళ్తే మాకు సంబంధం లేదా అనేది వాళ్ళు చెప్తారు అనమాట. తర్వాత వేయించిన తర్వాత ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తా, ఎంపీ దగ్గరికి వెళ్తా, సమస్యకు అనేది పరిష్కారం కంపల్సరీ ఫుల్ స్టాప్ పెడతా అండి.
సో ఇది ఆన్ రికార్డ్ అన్న, రేపు మీరు గెలిచినా కూడా ఇది జనాలు మిమ్మల్ని క్వశ్చన్ వేస్తారు. సో సొంత నిధులతోటి కట్టిస్తా అని చెప్పేసి హామీ ఇస్తున్నారు కదా, మరోసారి ఆలోచించి చెప్పంటున్నా.
వేయొచ్చు. అవును, ఖచ్చితంగా చేపిస్తాను, సొంత నిధులతోటి చేపిస్తాను.
జనాలు సరే మీరు 100 రూపాయలు తినిపిస్తే నేను 200ది తినిపిస్తాను, మీరు 50 రూపాయలది తాగిపిస్తే నేను 100 రూపాయలది తాగిపిస్తా. అప్పుడు మీ సైడ్ ఉంటారా నా సైడ్ ఉంటారా? 50 రూపాయలు తాగిపించిన సైడ్ ఉంటాడా, 100 రూపాయలు తాగిపించిన సైడ్ ఉంటాడా, 200 తినిపించిన సైడ్ ఉంటారా, 500?
ఎవరు దాపించినా ఏం చేసినా నరేష్ అనే వ్యక్తి సైడ్ ఉంటారు ఈ ఊర్లో,
సో ఇప్పటి వరకు మీ దగ్గరికి మంచికి రావచ్చు, చెడుకి రావచ్చు, ఏదైనా సరే నరేష్ దగ్గరికి వస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనే కాన్ఫిడెన్స్ ఇవ్వగలుగుతారు
ఖచ్చితంగా ఇవ్వగలుగుతారు.
ఇప్పటికీ జనాలు?
ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఏ రాత్రి వచ్చినా సరే దానికి సమస్యకు పరిష్కారం చేసిన కాబట్టి సమస్య ఉన్నా మంచి చెడు అన్నీ చెప్పి అందరితోటి కలిసిమెలిసి ఉంటా. అందుకనే నాకు ఈ అంటే గెలుస్తా అనే నమ్మకం నాకుంది.
ఓకే. అంటే పైసా కూడా ఏమైనా ఉందా అని? ఎందుకంటే ఇప్పుడు ఊర్లలో మామూలుగా నేను తిరుగుతుంటే పైసలు ఎవరిస్తే వాళ్ళకే ఓట్లేస్తామని చెప్పేసి కొంతమంది, లేదు మంచి చేసేటోళ్ళకి ఓట్లేస్తా అని చెప్పేసి కొంతమంది, ఏదైనప్పటికీ ఎంత మంచోళ్ళు అయినప్పటికీ పైసా అనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి డిమాండ్ అనుకోవచ్చు అది.
అవును,
సో మరి నరేష్ దగ్గర చూస్తే ఎంటెక్ చదువుకుంటూ ఉద్యోగం చేసుకుని నిన్న మొన్నటి వరకు రేపు తక్కువలో తక్కువ 5 లక్షలు 10 లక్షలు అన్నా సింపుల్గా అవుతుంది, అంత పెట్టుకోగలుగుతాడా?
నేను అమౌంట్ పెట్టుకోకున్నా కానీ గెలుస్తా అనే నమ్మకం ఉంది.
అది నేను అందుకే అంటున్నా ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళకు అంటున్నాను.
ఎలాంటి సమస్య ఉన్నా తీరుస్తాడనే ఒక నమ్మకం వాళ్ళకు ఉంది.
జనాలు అంత పద్ధతిగా లేరు అన్నది నా క్వశ్చన్.
ఉండ్రు, అలా ఇట్లా లేరని నేను అనట్లేదు, ఉండొచ్చు, అక్కడక్కడ ఉండొచ్చు. కానీ వాళ్ళకు అంటే మనం అంటే ఒక గౌరవం ఉంది, వాళ్ళ మీద మాకు గౌరవం ఉంది కాబట్టి వాళ్ళు డబ్బునే చూస్తారనే ఆలోచన అయితే చేస్తలేను. చేసిన పనులే నన్ను గెలిపిస్తాయని నాకు ఒక నమ్మకం.
సరే, ఇప్పటికీ నేను చేసిన పనులు గెలిపిస్తాను 5-6 సార్లు అన్నారు ఈ 15 నిమిషాల్లో. ఏం పనులు చేసిన నరేష్ ఏం చేసిండు డిప్యూటీ సర్పంచ్ గుంటే?
నేను దాదాపు ఇప్పుడు మనం నిలబడ్డే రోడ్డు గిట్లా అంటే నేను తీసుకున్న కాంట్రాక్ట్లనే చేసిన. ఇంకొకటి, నేను ఎక్కడ వర్క్ చేసినా ఒక క్వాలిటీ వర్క్ తోటి చేస్తా.
ఓకే.
నాకేదో దీంట్లో సంపాదించాలంటే రాలేదు, నేను సేవ చేస్తే దాంట్లో వచ్చే ఆనందం వేరే అనే ఉద్దేశంతో వచ్చింది. ఇప్పుడు నేను ప్రస్తుతం ఎక్కడ వెళ్ళినా నాకు 2 lakhs వరకు శాలరీ వస్తుంది.
అవును
కానీ ఇక్కడనే ఉండి ఎందుకు చేస్తున్నా అంటానంటే నాకున్న ఈ గ్రామం మీద, ప్రజల మీద, మా గ్రామ సొంత గ్రామ ప్రజల మీద నమ్మకము. ఇంకొకటి వాళ్ళను కూడా ఒక డెవలప్మెంట్కు తీసుకువెళ్ళాలనేది ముఖ్య ఉద్దేశం. ఇదివరకు ఏం చేసిరంటని అడుగుతారు కదా, స్కూల్లో కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కరించడం జరిగింది.
అవును.
అలాగే గ్రామ పంచాయతీలో కానీ, అంగన్వాడీ స్కూల్లో కానీ, అలాగే రోడ్డు సమస్య మనకు ఆమ్లెట్ విలేజ్ పీర్లగూడ అని ఉంటుంది. రోడ్డు లేకుండా ఇదివరకు అసలు ఇప్పటి వరకు అంటే ఈ భూమి పైన అక్కడ ఉన్న ప్రజలకు కనీసం పోవడానికి దారి లేదు. టీవీలలో ఇట్లా లైవ్ న్యూస్ వచ్చింది.
ఓకే.
గర్భిణీలు ఉంటే రైలు ట్రాక్ మీదకి వెళ్ళి ఎత్తుకొని తీసుకొని పోవడం సందర్భాలు చాలా ఉన్నాయి. వాళ్ళ కోసం మనము ఎన్నోసార్లు పోరాటాలు చేసి వాళ్ళ రోడ్ సమస్య ఉంటే రోడ్ సమస్యను తీసి సొంత నిధులు నాతో పాటు సర్పంచ్ గారు ఇంకా మిగతా సభ్యులు ఇట్లా చేసిర్రు, ప్రతి ఒక్కరు చేసిర్రు.
ఓకే.
దాంట్లో వాళ్ళతో పాటు నేను ఒక చెయ్యి వేస్తేనే ఆ పని అయ్యింది. దానికి నాకు చాలా సంతోషం ఇస్తుంది.
ఓకే.
అలాగే గుడి దగ్గర కానీ ఊర్లో కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా, ఫిల్టర్ వాటర్ కానీ ఎలాంటిది ఉన్నా కంపల్సరీ అంటే ఏదైనా సమస్య వచ్చిందంటేనంటే ఓన్లీ గ్రామ పంచాయతీ ఫండ్ తోటి కాకుండా నా సొంత నిధులతోటి నేను చేయగలుగుతాను.
అయితే అన్న ఇన్ని చేపించినావు కదా, ఇంకెందుకన్నా సర్పంచ్గా?
ఇంకా ఉన్నాయి సమస్యలు అనేటివి ఎక్కడ వెళ్ళినా కంప్లీట్ కావు.
<laughs> అవును, అది ఏదో ఒకటి అయితేనే ఉంటుంది.
లైఫ్ ఎట్లయితే చిన్న లైఫ్ ఎట్లయితే చైల్డ్ ఏజ్ నుంచి యంగ్, యంగ్ నుంచి ఓల్డ్ ఎట్లయితుందో సమస్యలు అనేటివి ఒక అంటే ఇంతకుముందు చిన్న విలేజ్ స్ప్రెడ్ అవుతుంటుంది. సమస్యలు అనేటివి ప్రతి ఒక్కరికి వస్తుంటాయి. లైఫ్లో ఎట్లా వస్తాయో విలేజ్లో ఇట్లా వస్తుంటాయి. ప్రతి సమస్యను తీసి అంటే మాకు ముఖ్య సమస్య ఏంటంటే చింతగూడ నుంచి బాల్నార్ రోడ్.
రోడ్డు. సో మొదటి హామీ మీరు అదే ఇస్తున్నారా ప్రజలకి, చింతగూడ ప్రజలకి?
ఇంకొకటి కంపల్సరీ అదే ఇస్తాను. అవును, ఆన్ రికార్డ్.
ఆన్ రికార్డ్, సొంత నిధులతోటైనా సరే రోడ్డు కంప్లీట్ చేస్తారు.
అవును, కంప్లీట్ చేస్తాను.
ఓకే. ఇంకో
ఇంకోటి ఏ ఊర్లోకి వెళ్ళినా గుడి బడి అంటారు కదా, మాకు స్కూల్ దాదాపు బాగుంది.
అవును.
దేవాలయం ఇట్లా ఆంజనేయ స్వామి టెంపుల్ కంప్లీట్ అయిపోయింది. శివాలయం లేదండి.
ఓకే.
కనీసం ఎక్కడ వెళ్ళినా మనకు సముద్రాలలో శివాలయము చిన్న ఫోటో ఉంటుంది. కానీ చింతగూడ గ్రామానికి శివాలయం అనేది లేదు గుడి.
ఓకే.
ఆ శివాలయం గుడి కట్టిస్తాను ఇట్లా హామీస్తున్నాను.
రోడ్డు, ఒక గుడి పక్క, ఇవి రెండు.
కంపల్సరీ కట్టిస్తాను. అవును,
అండ్ నేను రావడంతో అక్కడ డంపింగ్ యార్డ్ ఉందన్న, అంటే ఊరికి లైబ్రరీ లాంటివి యువకుల కోసం, లేకపోతే కోచింగ్కి ప్రిపేర్ అయ్యేటోళ్ళ కోసం ఇంకేదన్నా ఆలోచిస్తే బెటర్ ఏమో అనిపించింది నాకు.
అక్కడ మనకు కోచింగ్ ఇవ్వడానికి ఇట్లా ట్రైనింగ్ తీసుకోవడానికి చాలా బాగుంది నెట్.
అవును.
అయితే డంపింగ్ యార్డ్ అక్కడ ఉంది కదా, దాన్ని ఒకదాన్ని మాత్రమే ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, అక్కడ షిఫ్ట్ చేయడానికి ఆల్రెడీ సార్ వాళ్ళకి ఇట్లా ప్రపోజల్ ఇచ్చామండి.
ఓకే. సో అదే లైబ్రరీ లాంటివి కూడా ఏమన్నా కడితే బాగుంటుందేమో అని నా చిన్న సజెషన్.
లైబ్రరీ ఖచ్చితంగా కట్టిస్తామండి, హామీ ఇస్తున్నాను.
ఓకే.
ఎందుకంటే అవునండి, లైబ్రరీ
మా తరఫున లైబ్రరీ. సో ఈ మూడు పనులు అయితే మీరు సర్పంచ్ అయినాక ఫండ్స్ వచ్చినా రాకపోయినా డెఫినెట్గా మీ నిధులతోటి కట్టేస్తారు.
నా నిధులతోటి కట్టిస్తాను. అలాగే కొన్ని సోలార్ లైట్లు ఇట్లా దాదాపు ఒక 30 లైట్స్ నేను ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చాను. కానీ మనకు ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆగింది, దానివల్ల తేలేకపోతున్నాను.
అవును.
30 లైట్లు మాత్రం సోలార్ లైట్లు తీసుకురావడం జరుగుతుంది.
ఓకే అండి. ఇంకోటి, రాజకీయాలు అన్నప్పుడు గెలుపోవటంలో సహజం. రేపు నరేష్ వ్యక్తి అనుకోని పరిస్థితులు ఓడిపోయింది అనుకోండి, ఆయన కూడా జనాల లోపల ఇట్లే ఉంటారా?
ఖచ్చితంగా ఉంటారు.
అరే నన్ను ఓడించిండ్రు కదా, ఈ చేసిండ్రు కదా.
ఎందుకంటే లేదు, మా ప్రజలే కదా, మా ప్రజలే కదా, ఓడించిన వాళ్ళే గెలిపించిన వాళ్ళే, ఖచ్చితంగా వాళ్ళతో పాటే ఉంటాం.
ఓకే, అదైతే ఉంది. ఇప్పటికీ నరేష్ని మా మనిషి అని, మా బిడ్డనే, మా తమ్ముడే, మాకు అన్ననే అనుకునేటోళ్ళు ఉన్నారా?
ఉన్నారు కాన్ఫిడెంట్,
కాన్ఫిడెన్స్ ఉందా? ఏ గడపకి వెళ్ళినా కూడా ఇదే మాట అంటారా?
ఎక్కడ వెళ్ళినా అంటారు,
నరేష్ మావాడనే అంటారు.
అంటారు,
వేరే వాళ్ళు కోటి రూపాయలు ఇచ్చినా కూడా నరేష్ మంచోడా తను మంచోడా అంటే నరేష్ పేరే తీస్తారు.
తీస్తారు కంపల్సరీ.
నేను ఇంకోసారి చెప్తున్నాను, జనాలను మరి ఇంత గుడ్డిగా నమ్మద్దు. మరి చింతగూడ ప్రజల గురించి నాకు తెలియదు, సో నేను మరీ మరీ చెప్తున్నా అంటున్నా అందుకే.
అడగండి, మీరు ఎక్కడ వెళ్ళినా అడగండి, నరేష్ అనే వ్యక్తి ఎలా ఉంటాడంట అని అడగండి. నరేష్ అనే వ్యక్తి కనీసం నరేష్ అంటేనే మీ వాళ్ళు ఏమంటారో అడగండి.
ఓకే,
మా వ్యక్తి అంటారా లేదంటే తెలియదు అంటారా ఏమంటారో అడగండి.
సో నరేష్ అనే వ్యక్తి ఇండివిజువలా లేకపోతే పార్టీలకి అట్లాంటివి ఏమన్నా ఉంటాయా?
దాదాపు మనము అందరితోటి కలిసి ఇప్పుడు ఈ లోకల్ బాడీ ఎలక్షన్ అనేది ముఖ్యది ఏంటంటే గ్రామానికి సంబంధించింది కాబట్టి మనము అందరితో పాటు కలిసి వెళ్ళాలని కోరుకుంటున్నాం.
ఓకే, సో ఇక్కడ పార్టీలు పొలిటికల్ అట్లాంటివి ఏం లేదు,
దీని గురించి కామన్గా ఉంటుంది, కలుపుకొని పోయేది ముఖ్య ఉద్దేశం.
అది కామన్ అంటే జనరల్గా అందరినీ కలుపుకొని పోతారంటారు. నరేష్ అనే వ్యక్తి సేవ కూడా రాజకీయ నాయకుడు, రాజకీయ నాయకుడు కాదు.
సేవకుడు, రాజకీయ నాయకుడు కాదు.
సో ఇక్కడ ఏదో సంపాదించుకోనికే రాలేదు, ఏదో చేద్దాం, జనాలకి అందుబాటులో ఉండాలి
రాలేదు. అవును అవును, ఖచ్చితంగా అలానే ఉన్నా అలాగే ఉంటా కూడా. నెక్స్ట్ అయినా సర్పంచ్ అయినా ఇట్లా అలాగే ఉంటా, అయినా కాకుండా అలాగే ఉంటా.
పక్క, ఏ మార్పులు రావు, కొమ్ములు ఏం రావు అనుకోవచ్చు కదా.
రావు రావు. మీరు ఇదే 5 సంవత్సరాల తర్వాత ఇంటర్వ్యూ చేయండి, ఇలానే ఉంటా, ఇలానే మాట్లాడు.
సో చూద్దామన్నా, అంటే నేను కూడా కొంతమందిని ఎంక్వైరీ చేసి వస్తే మా డిప్యూటీ సర్పంచ్ మాకు కొన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసిండ్రని చెప్పేసి అన్నారు. ఇద్దరు ముగ్గురు మాకు ఉద్యోగాలు ఇప్పించిండన్న అది ఇది అని చెప్పేసి కూడా కొంతమంది చెప్పడం అనేది జరిగింది. ఈసారి ఆయన గెలిస్తే బాగానే ఉంటుంది అని చెప్పేసి కూడా అన్నారు. వాళ్ళు నాకు వాళ్ళు చెప్పినటువంటి సమస్యలు ఏంటంటే రోడ్డు సమస్య చెప్పిండ్రు, తర్వాత ఒకటి లైబ్రరీ ఉంటే బాగుంటుందని కొంతమంది విద్యార్థులు చెప్పినటువంటి మాట. సో అందుకని మీకు లైబ్రరీ ఇష్యూ మీ ముందరికి తీసుకురావడం అనేది జరిగింది. సో ఆల్మోస్ట్ మీ పేరు బలంగా వినిపించింది కాబట్టి ఈరోజు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నా. సో డెఫినెట్గా మరోసారి మీరు గెలిస్తే ఏం హామీలు ఇస్తారో?
ముఖ్యంగా చింతగూడ నుంచి బాలనార్కి వెళ్ళే రోడ్డు సమస్య పరిష్కరిస్తాను. అలాగే మన ఊర్లో ముఖ్య సమస్య ఏంటంటే ఫిల్టర్ వాటర్. అయితే ప్రతి ఒక్కరం డైలీ తాగుతాం, కనీసము ఈ వాటర్ తాగుతున్నాం ఇలా ఉంది ఇలా అంటే ఫిల్టర్ అవుతుందా లేదా, కనీసం ఫిల్టర్ చేంజ్ చేయడానికి ఇట్లా అడగరు అనమాట.
అదే ఓకే.
అంత ఊరకి ఇట్లా అందరు ఎడ్యుకేషన్ అని ఇక్కడ సమస్యలు ఎవరు పట్టించుకోరు.
అలాంటి సమస్యలను ఇట్లా అంటే ఏదో మనం పైన చేయడం కాదు, ప్రతిదీ ఇట్లా మనం పరిష్కరిస్తుంటా, అలాగే పరిష్కరిస్తా.
అదే అదే.
ఫిల్టర్ వాటర్ ఇట్లా కొత్త కంప్లీట్గా ఫిల్టర్ వాటర్ వేయిస్తా అంటాను ఇట్లా హామీ ఇస్తున్నాను. అలాగే మన ఊరికి శివాలయం లేదు కాబట్టి శివాలయం ఖచ్చితంగా స్థలం చూపిస్తే వెంబడే స్టార్ట్ చేయడానికి ఇట్లా నేను ఇదివరకే మనకు శ్రీరామనవమికే నేను చెప్పిన, ఇదివరకు ఇట్లా నిన్న మొన్న ఇట్లా గుడి దగ్గర క్లీన్ చేయించడం జరిగింది.
ఓకే.
ఎక్కడైతే స్థలము పెద్దలందరూ సమక్షంలో మనకు స్థలం కేటాయిస్తే ప్రారంభించడానికి, అలాగే మొత్తం ఖర్చులు చూసుకోవడానికి నా సొంత నిధులతోటి నేను నిర్మిస్తానని హామీ ఇస్తున్నాను.
పక్క లైబ్రరీ మర్చిపోతుంది, లైబ్రరీ కూడా.
కంపల్సరీ లైబ్రరీ కూడా. అలాగే ఎంప్లాయ్మెంట్ ఏదైతే అంటారో దాదాపు ఇప్పటి వరకు ఎక్కడ వెళ్ళినా ఏ కంపెనీలో వెళ్ళినా సరే కంపల్సరీ అన్న నువ్వు పంపిస్తే మంచిగా చేస్తారు వాళ్ళు, నువ్వే పంపించాలి అంటే లోకల్ నాన్ లోకల్ అనే విభేదం లేదు.
ఓకే.
మన నుంచి పంపిస్తున్నామంటే వాళ్ళు మన మీద భయంతో ఎలాగో అలాగ చేస్తారంట అని నన్ను పంపించమంట అని చెప్తారు. అంటే ఏ డిపార్ట్మెంట్లో కావాల్సి అంటే టెక్నికల్గా ఎలక్ట్రికల్ కానీ మెకానికల్ కానీ ఫిటర్ కానీ మీ దగ్గర ఉంటే పంపి అన్న మీ పిల్లలు బాగా చేస్తారు అనేది ఒక పేరు నాకు వాళ్ళ వల్ల వచ్చింది కాబట్టి ఇంకా కూడా అలాంటి ఎంప్లాయ్మెంట్ ఇట్లా ఇస్తా అంట అని హామీ ఇస్తున్నాను.
సో అన్న ఈ మూడు సమస్యలు మీరు పరిష్కరించండి, తర్వాత తిరుగులేని నేతగా కూడా ఎదగాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నా. అండ్ మీ హామీల గురించి మళ్ళీ మీరు సర్పంచ్ గెలిచిన తర్వాత మరోసారి వచ్చే ప్రయత్నం చేస్తా, కలిసే ప్రయత్నం చేస్తాను. Thank you అన్న, thank you so much.
Thank you. Thank you.
So ఇది చింతగూడెం సర్పంచ్ అభ్యర్థి నరేష్ గారితో స్పెషల్ చిట్చాట్. అండ్ గ్రామ ప్రజలకు కూడా తను 3 హామీలు ఇవ్వడం అనేది జరిగింది. సో లైబ్రరీ కట్టిస్తా అన్నాడు. మెయిన్ సమస్య బాల్నగర్ రోడ్డు సమస్య, చింతగూడెం టు బాల్నగర్ రోడ్డు సమస్య తీరుస్తా అంటుండు. తర్వాత యువకులకు కావచ్చు ఉద్యోగాల కల్పన విషయంలో కూడా నిరుద్యోగాన్ని చింతగూడెం నుంచి దూరం చేస్తానని హామీ ఇవ్వడం అనేది జరిగింది. సో తను గెలుపు ఎంతవరకు అనేది కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.